ఓం శాంతి. పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు అవ్యక్త మురళి ఆధారంతో స్వమానము, సమ్మానము మరియు దృఢతతో తండ్రి సమానంగా అయ్యే యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేను ఆత్మను, బాప్దాదాకు ప్రియాతి ప్రియమైన మరియు మధురాతి మధురమైన చిన్ని బిడ్డను. నేను నా దివ్య బుద్ధితో స్వయం పరమాత్మని గుర్తించాను. మొత్తం కల్పంలో అతి శ్రేష్టమైన లక్ష్యాన్ని హృదయపూర్వకంగా స్వీకరించాను. నేను తండ్రి సమానంగా అవ్వాల్సిందే, సంపన్నంగా మరియు సంపూర్ణంగా అవ్వాల్సిందే. నేను ఫాలో ఫాదర్ చెయ్యాల్సిందే. మరణించాల్సి వచ్చినా, తొలగించుకోవాల్సి వచ్చినా సంకల్పాన్నైతే వదలను. వంగి ఉండాల్సి వచ్చినా, జీవిస్తూనే మరణించాల్సి వచ్చినా, సహనం చెయ్యాల్సి వచ్చినా, వినాల్సి వచ్చినా కానీ సంకల్పాన్ని వదలను. నేనిప్పుడు ఒక కథను నా ఎదురుగా అనుభవం చేస్తున్నాను. ఒక దట్టమైన అడవి, అందులో ఒక చిత్తుల మారి నక్క అడవికి రాజైన సింహం యొక్క బిడ్డను దొంగిలించి తీసుకెళ్ళింది. దాన్ని ఒక గుప్తమైన స్థానంలో ఇతర నక్కల పిల్లలతో పెంచడం మొదలుపెట్టింది. ఆ చిన్ని సింహపు బిడ్డ పెరిగి పెద్దగవుతూ వచ్చింది. కానీ నక్కల వలనే వ్యవహరించడం మొదలుపెట్టింది.
జిత్తుల మారి నక్క తన అన్ని పనులు చేయించుకోవడానికి ఈ సింహం యొక్క శక్తిని దుర్వినియోగం చేస్తూ ఉండేది. ఈ జిత్తుల మారి నక్క సింహం పైనే పెత్తనం చేయిస్తూ ఉండేది. ఒకరోజు ఆ సింహానికి తన తల్లిదండ్రుల కోసం తెలిసింది. సింహం వ్యవహారంలో మార్పు రావడం మొదలైంది. తెలివైన జిత్తుల మారి నక్క సింహాన్ని తప్పుదోన పట్టించడానికి రకరకాల ప్రలోభాలు చూపిస్తూ ఉంది. అబద్ధాలు మాట్లాడుతూ ఉంది. భయపెడుతూ ఉంది. ప్రేమ నాటకాలు వేస్తూ ఉంది. కానీ సింహం దృఢ సంకల్పంతో చివరికి తన తల్లిదండ్రుల దగ్గరికి చేరుకుంది. ఇదే విధంగా నేను కూడా మాయాజీత్ ఆత్మను. ఇంతవరకు నేను మాయకు బానిసగా ఉన్నాను. ఇప్పుడు నా సంకల్పాల్లో దృఢత్వం పెరిగింది. నేను తండ్రి సమానంగా అవ్వాల్సిందే. మాయ రాయల్ రూపాలను నేను గుర్తిస్తూ ఉన్నాను. ఎవరు నన్ను ఇన్సల్ట్ చేసినా, ఎవరు నన్ను ద్వేషించినా, ఎవరు నన్ను నిందలపాలు చేసినా, మోసగించినా, దుఃఖమిచ్చినా కానీ నేనైతే డిస్టర్బ్ కాను. నేను తండ్రి సమాన మహావీర్ను, ప్రకృతి జీతును. నా శుభావన ఎన్నటికీ తొలగిపోదు. దుఃఖపు విషయాలన్నింటినీ సుఖంలోకి పరివర్తన చేస్తున్నాను. ఇన్సల్ట్ను కూడా సహనం చేస్తున్నాను. నిందను గులాబీ పుష్పాలుగా మారుస్తున్నాను.
నాకు తెలుసు, విషయాలు మారవు, సెంటరు మారదు, స్థానము మారదు, ఆత్మలు మారవు. కానీ వెయ్యి భుజాల తండ్రి సదా నా తోడులో జతలో ఉన్నారు. సత్యమైన హృదయం పైన సాహెబ్ రాజీ అయి ఉన్నారు. కాబట్టి నేను మారాల్సిందే. నేను మారి చూపిస్తాను. నేను ప్రతీకారం తీర్చుకోను. నేను మాస్టర్ సర్వశక్తివాన్ను. నాకు మాయ యొక్క కొత్త పాత రూపాలతో గాబరా పడే, భయపడే అవసరమే లేదు. ముందు మాయ నన్ను వంచే ప్రయత్నం చేస్తుంది. తర్వాత మాయే నా ముందు వంగిపోతుంది. నేను తండ్రి సమానంగా అవ్వాలి. నేను స్వమానంలో ఉంటున్నాను. అందరికీ సమ్మానమిస్తున్నాను. ప్రతి ఒక్కరికి ధైర్యం మరియు సత్యమైన ప్రేమనిస్తున్నాను. తండ్రి సమానంగా సమ్మానమిస్తూ వారిలో పరివర్తన తీసుకొస్తున్నాను. నేను విశేష ఆత్మను, దృఢమైన ఆత్మను, సఫలతా సితారను, తండ్రి సహాయానికి పాత్ర ఆత్మను, తండ్రి సమానంగా విశ్వ పరివర్తక్ ఆత్మను. ఓం శాంతి శాంతి శాంతి.